జనసంద్రం,మధ్య.శ్రీ కోసిగయ్య స్వామి రథోత్సవం రమణీయం. ఆకట్టుకున్న డ్రోన్తో కురిపించిన పుష్పవర్షం. ఒకే పార్టీలో రెండు వర్గాల నాయకులు రథం ముందు తోపులాట. పెళ్లి దుస్తులతో రథాన్ని దర్శించుకున్న నూతన దంపతులు. కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో వెలసిన శ్రీ కోసిగయ్య స్వామికి సోమవారం దొరల చావిడి వద్ద నుండి ఆనవాయితీ ప్రకారం దొరల వంశస్థులు మురళీ కృష్ణంరాజు దొర, శ్రీనివాసరాజు దొర ఆధ్వర్యంలో ఉత్సవమూర్తి పల్లకి పూర్ణ కుంభంతో డప్పు వాయిద్యాల మధ్య రథం వద్దకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహించి శ్రీ కోసిగయ్య స్వామి రథం జనసంద్రం మధ్య లాగి యథాస్థానంలో ఉంచారు. అయితే ఈ రథోత్సవానికి వైఎస్ఆర్సీపీ నాయకులు మురళీ మనోహర్ రెడ్డి మండల నాయకులతో కలిసి రథోత్సవానికి టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాగా ఈ రథోత్సవానికి టీడీపీలో ఉన్న రెండు వర్గాల నాయకులు తిక్కారెడ్డి సోదరుడు శ్రీనివాస్ రెడ్డి స్థానిక నాయకులతో కలిసి వచ్చారు. టీడీపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి స్థానిక నాయకులతో కలిసి రావటం జరిగింది. అయితే రథోత్సవం ముందు టెంకాయలు మేమే ముందు కొట్టాలని ఒక వర్గం, లేదు మేమే ముందు కొట్టాలని మరో వర్గం తోపులాట చేసుకున్నారు. అయితే దీనిని గమనించిన కోసిగి సీఐ మంజునాథ్ ఇరు వర్గాలను చెదరగొట్టారు. అనంతరం ఇరు వర్గాల నాయకులను ఒకేసారి టెంకాయలు కొట్టించారు. కాగా ఈ రథోత్సవానికి నూతన దంపతులు పెళ్లి దుస్తులతో రథోత్సవాన్ని దర్శించుకున్నారు. ఈ రథోత్సవానికి ఇన్ఛార్జ్ ఆలయ నిర్వహణాధికారి దినేష్ ఆధ్వర్యంలో డ్రోన్తో ఆకాశ మార్గంలో రథంపైకి పూలవర్షం కురిపించారు. ఈ పూలవర్షం అందర్నీ ఆకట్టుకుంది. రథోత్సవానికి వచ్చిన భక్తులకు ఉదయం నుండి హరికృప ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ రథోత్సవంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సిఐ మంజునాథ్, ఎస్ఐ హనుమంతరెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
ఏదే.